పెన్షనర్స్కి గ్రీన్ సిగ్నల్ ఏప్రిల్ ఒకటి అమలు అనే ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్ప్రెస్ మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ఆంధ్ర పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తూ ఉంది. యాభై ఎనిమిదేళ్ల సర్వీస్ తర్వాత ఈపీఎస్ ఖాతాలోని ఈపీఎస్ అకౌంట్ మొత్తంపై వడ్డీని పింఛన్గా అయితే ఇస్తారు. అలాగే పదవి విరమణ చేసినప్పుడు తక్కువగా, ఆ తర్వాత ఎక్కువగా పెన్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి ఒక తాజా సమాచారం చూస్తున్నాం. సో ప్రభుత్వం అయితే కీలక మార్పులకు సంబంధించి ఆదేశాలు కూడా రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఎక్కువ మొత్తంలో పింఛన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి. సో ముఖ్యంగా పింఛన్కి సంబంధించి మనకైతే లైన్ అయితే క్లియర్ అయింది. అదేవిధంగా ఒకటవ తేదీ పింఛన్ తీసుకునేలా కూడా మనకి ఆదేశాలు అయితే రావాలని చెప్పి మనకి కోరడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, సిఎఫ్ఎంఎస్ను ఖచ్చితంగా పాటించేలా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సహా ఆర్థిక శాఖ ఉన్నతాధికారులను ఆదేశించాలని కోరుతూ మనకి కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సిఎఫ్ఎంఎస్లో ఈ పెన్షన్కి సంబంధించిన సమస్యలు కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం చూస్తున్నాం. మొత్తంగా పదహారు తర్వాత చెల్లించిన బిల్లులపై కూడా నివేదిక ఇవ్వాలని చెప్పి సమాచారం చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అండి. Thanks for watching. Have nice day all.